హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో అధికారుల కోసం నిర్మిస్తున్నటువంటి అపార్ట్మెంట్ టవర్ల దగ్గర అయితే మనం ఉన్నామండి. ఈ టవర్లకు సంబంధించిన పనులైతే మొదలయ్యాయి. లోపల పనులు జరుగుతూ ఉన్నాయండి. దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి అక్కడ ఎలాంటి పనులు చేస్తున్నారు ఏంటి అనే విషయం తెలుసుకుందాం. దానికంటే ముందు ముఖ్యంగా మనకి ఈ వీడియో తీసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి అధికారులు పర్మిషన్ ఇవ్వలేదండి. అయినా కానీ వారిని ఎలాగలా ఒప్పించి మనం సాధ్యమైనంత వరకు మీకు చూయించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూడొచ్చండి, ఇక్కడైతే మనం చూడొచ్చు, తమిళనాడు నుంచి ఒక లారీలో నిర్మాణం కోసం వాడేటువంటి చెక్కలను అయితే తీసుకువచ్చారు. తీసుకువచ్చి ఇలా అన్లోడ్ అయితే చేస్తూ ఉన్నారండి. చూడొచ్చు, ఈ కార్మికులు పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇసుక కూడా చాలా ఎక్కువగానే తీసుకొచ్చారు నిర్మాణం కోసం. మరియు మీ అందరికీ ముఖ్యంగా చెప్తుంది ఏంటి అంటే, ఈ టవర్ల నిర్మాణం కోసం ప్రతి టవర్ దగ్గర కూడా లిఫ్ట్ని అయితే ఏర్పాటు చేశారండి. అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక లోపలికి వెళ్ళి పనులని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దామండి. చూడొచ్చు, ఇవన్నీ కూడా ప్లేవుడ్ చెక్కలు. ఈ ప్లేవుడ్ చెక్కల్ని దించి లోపల పెడుతూ ఉన్నారు లోపల నిర్మాణం కోసం. వీరంతా కూడా హిందీ కార్మికులేనండి. ఈ నిర్మాణం అంతా చేస్తుంది ఎస్పీ కంపెనీ, షాపూర్జీ కంపెనీ అండి. చూడొచ్చు, మనకి లోపలికి వెళ్దాము. లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఎంటర్ అవ్వగానే మనకు కనిపించింది ఏంటి అని అంటే, ఈ గ్రానైట్ రాళ్ళు, టైల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పనులు లోపల జరుగుతూ ఉన్నాయండి. మనం చూడొచ్చు, ఇవన్నీ లారీల కొద్దీ తీసుకొచ్చి ఇక్కడైతే దించుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ నుంచి కావాల్సినటువంటి ఆకారాలలో ఈ గ్రానైట్ రాళ్ళను కట్ చేసుకొని కిందనే వాటన్నిటిని లిఫ్టుల ద్వారా పైకి తీసుకువెళ్ళి లోపలైతే ఆ ఫ్లోర్లో వేయడం జరుగుతుంది. ప్రతి టవర్లో కూడా పనులైతే మొదలయ్యాయి. చూడొచ్చండి, ఇంతకుముందు ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్త అంతా కూడా మొత్తాన్ని బయటికి పోసి వేస్తూ ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ ఇద్దరు కార్మికులు కనిపిస్తున్నారు కదా, ఆ ప్రాంతంలోనే టవర్ క్రేన్ కూడా రాబోతుంది. దానికి సంబంధించిన పనులు కూడా ఆ కార్మికులు అక్కడ చేస్తూ ఉన్నారు. చూడొచ్చండి, చాలా టవర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మనం చూడొచ్చు, పెయింట్ వర్క్ కూడా మొదలైపోయింది. లోపల చూడొచ్చు, ఈ బస్తాలన్నీ కూడా వాల్ పుట్టి పెయింట్కి సంబంధించిన బస్తాలండి ఇవన్నీ. చూడొచ్చు, ఇదంతా లిఫ్ట్కి లిఫ్ట్ నిర్మాణం కోసం ఈ ఇవన్నీ రావడం జరిగింది. చూడొచ్చు కదా, ఇక్కడ లిఫ్ట్ ఉంది కదా, ఈ లిఫ్ట్ నిర్మాణం కోసం ఇప్పుడైతే కొత్తగా నిర్మించారు. లోపల ఎలక్ట్రికల్ వర్కు, అలాగే ప్లంబింగ్ వర్కు, ఇంకా ఫ్లోర్ వర్కు, పెయింటింగ్ వర్కు ఇవన్నీ కూడా ప్యారలల్గా మొదలైపోయాయండి. మనల్ని వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదు, కానీ వెళ్ళి చూడడానికైతే వారు అభ్యంతరం లేదు, వెళ్ళి చూడండి అన్నారు. మనం చూసింది మీ అందరికీ వివరిస్తూ ఉన్నాను. చూడండి, ప్రతి టవర్ దగ్గర ఇలాగ లిఫ్ట్ని అయితే ఏర్పాటు చేసి నిర్మాణం చేస్తూ ఉన్నారండి. ఇది అధికారులకు సంబంధించిన అపార్ట్మెంట్స్ దగ్గర పనులు. ఇక్కడ ఇప్పుడు మనం ఎన్ ఫోర్ రోడ్డు గుండా కాస్త దూరం ప్రయాణించి ఆ ఎన్ ఫోర్ రోడ్లో కూడా పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఆ పనులు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో ప్రధానంగా ఒకదాని మీదే మనం మాట్లాడుకోకుండా, టైం వేస్ట్ చేసుకోకుండా ఒక మూడు పనుల గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నామండి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్ ఫోర్ రోడ్డు పనులు ఎలా జరుగుతున్నాయో మనం చూస్తున్నామండి. పనులైతే వేగంగానే జరుగుతున్నాయి అనిపిస్తుంది. ప్రతి రోడ్డులో కూడా rajdhani Amravatiలో మొదలైన రోడ్డు పనులు అన్నింటిలో కూడా ప్రధానంగా జరుగుతున్న పని ఏంటి అంటే ఇలాగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయండి. చాలా లోతుగా తీస్తున్నారు, మనం చూడొచ్చు ఎంత ఎంత మట్టి తీస్తున్నారు. భారీ భారీ యంత్రాలు పనిచేస్తూ ఉన్నాయి. ఈ బారుకి కూడా ఈ స్ట్రైట్గా మనం వెళ్ళినంత దూరం కూడా చూశారు కదా, ఇవన్నీ కూడా బారికేడ్లు కట్టి ఉంచారు. మనం ప్రయాణించినంత దూరం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ డ్రైనేజీ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. లోపల కాంక్రీట్ వేయటం, అలాగే స్టీల్ వర్కు, అలాగే లెవెలింగు, ఇలాగైతే ఈ లైన్ మొత్తం కూడా పనులు జరుగుతూ ఉన్నాయండి. చూడండి మీరు. ఇక్కడ మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. ఆ లైన్ లైన్ మొత్తం కూడా చెట్లు ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. చెట్లు బాగా వరుసగా ఉన్నాయి చూసారా. ఆ చెట్లన్నీ కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పనులు జరుగుతున్నప్పుడు రోడ్డు నిర్మాణం పూర్తయిపోతే వాకింగ్ ట్రాక్ వస్తుంది కదా, ఆ వాకింగ్ ట్రాక్ పక్కనైతే అప్పుడే చెట్లు నాటడం జరిగిందండి. అవి ఇప్పటికీ అంత పెద్ద అయిపోయాయి. చూడొచ్చు, ఇక్కడ భారీ యంత్రం కూడా ఒకటి పనిచేస్తూ ఉంది. ఇక్కడైతే చాలా లోతుగా తవ్వుతున్నారండి. ఎంత పెద్ద యంత్రం పనిచేస్తుందో, మిషనరీ పనిచేస్తుందో మనం కూడా చూడొచ్చు. కంటిన్యూస్గా rajdhani Amravatiలో పనులైతే జరుగుతూనే ఉన్నాయండి.
ఇదండి ఎన్ ఫోర్ రోడ్లో జరుగుతున్నటువంటి పని, దానికి సంబంధించిన అప్డేటు. ఇక ఇప్పుడు మనం ఏదైతే ఎన్ నైన్ రోడ్డు ఉందో, ఎన్ నైన్ రోడ్డు ఎక్కడైతే పాలవాగుని క్రాస్ చేస్తూ ఉంటుందో ఆ ప్రాంతంలో ఇక్కడ ఒక బ్రిడ్జిని అయితే నిర్మిస్తున్నారండి. ఆ బ్రిడ్జి తాలూకు పనులు కూడా మీరు చూడండి. పనులు ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు కూడా మనం చూడొచ్చండి. ఈ వీడియోలో మనం ప్రధానంగా సమయం వృధా చేసుకోకుండా మూడు పనుల గురించి అయితే మీ అందరికీ నేను వివరించానండి. ఇదండి ఈ వీడియో గురించి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి రాజధాని అమరావతికి సంబంధించిన మరింత సమాచారాన్ని మీ అందరి కోసం ప్రతిరోజు తీసుకువస్తూ ఉంటాను. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పనులైతే చివరి వరకు చూడండి. పనులు చాలా బాగా జరుగుతున్నాయి. మొత్తం ఐరన్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఏదైతే ఎన్ నైన్ రోడ్డు పాలవాగుని క్రాస్ చేస్తుందో ఆ ప్రాంతంలో ఈ బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. అందరికీ మరొక్కసారి నమస్కారం.